అనియా, నా ప్రశ్న మాది జేబీఆర్సి లోలంగిపాడు సలుగు పంచాయతీ పాడేరు మండలం. అనియా, నూతన సంవత్సరంలో వాగ్దాన పత్రికలు తీయవచ్చా అనియా? ఈ సందేహానికి మీరు నాకు సొల్యూషన్ చెప్పగలరు. వయసు 23. వాగ్దానం అనేది నాన్న, వీళ్ళు ఏంటంటే సంవత్సరం అంతట్లో కొన్ని వాగ్దానాలు వచ్చాయి అని సంఘంలో కొన్ని ఆచారాలు అంటారు. ఏమండి, ఆచారాలు పద్ధతులు మనకు ముందున్న వాళ్ళు, పూర్వీకులైన వాళ్ళు కొన్నిటిని పెట్టడం వల్ల అది అలా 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 మనలో క్రమంగా చోటు చేసుకున్నాయి. ఎలాంటివి? ఇదిగో ప్రతి నూతన సంవత్సరం నాడు ఒక వాగ్దానాన్ని తీసుకోవటం, దేవుడి వాగ్దానం ఇచ్చాడు అని. ఈ ప్రక్రియ ఎక్కడ బైబిల్లో అయితే లేదు. సంఘాన్ని కూర్చోబెట్టి సంఘం విస్తరించినప్పుడు యెరూషలేం సంఘంలో కావచ్చు, లేదంటే యూరోప్లోను ఆసియాలోను విస్తరించిన ఇతర సంఘాల్లో ఎక్కడ కూడా వాగ్దానాలు తీసి, అప్పుడుకున్న పాత నిబంధనలో ఉన్న వాగ్దానాలు, ప్రవక్తల గ్రంథాల్లో ఉన్న మాటలు తీసి వాళ్ళకి ఇచ్చినట్లుగా ఎక్కడా దాఖలాలు మనకు లేవు. మరి ఇది ఎవరు పెట్టారు? మనుషులు. మన పూర్వీకులైన క్రైస్తవులు ఏదో మంచి కోసం ఒక మాట మీ దగ్గర ఉండటం మంచిది, ఒక మాటను జ్ఞాపకం చేయాలని సదుద్దేశంతో కావచ్చు, కానీ అది ఎలాంటి పరిస్థితికి వెళ్ళిపోయిందంటే ఇంక సంవత్సరం అంతా అదే వాగ్దానం, అదొక్కటే బైబిల్ పెట్టుకోవడం, దాన్నే పదే పదే ధ్యానించటం. ఏమంటే దేవుని వాక్యమును దివారాత్రములు ధ్యానించమన్నాడా? దేవుని వాగ్దానం నూతన సంవత్సరంలో వచ్చిన వాగ్దానాన్ని దివారాత్రులు ధ్యానించమన్నాడా? బైబిల్ అంతా చదవాలి కదా. 66 పుస్తకాలు దేవుడు మీకోసమే రాయించాడు కదా. మరి అలాంటప్పుడు ఏదో ఒక వాగ్దానమే నాకు వచ్చిందంటే ఏంటి? మరి బైబిల్లో రాయబడిన మిగిలిన మాటలన్నీ దేవుడు మీకోసం రాయించినట్టు కాదా? అవి మీ కొరకు కాదా? అవి మీరు చదవలసిన అవసరత లేదా? ఉంది. కనుక ఈ పద్ధతి మనుష్యులు పెట్టింది, వాటిని మీరేం అవలంబించవలసిన అవసరత లేదు. వాటిని మానేయటం వల్ల ఏమైనా శిక్ష పడిపోద్దా? అవి మానేయటం వల్ల ఏమైనా దేవుడు ఆగ్రహిస్తారంటే ఎటువంటి ఆగ్రహానికి మీరు గురికారు. నిరభ్యంతరంగా మానేయండి. అంటే వాటి వల్ల పలు ప్రయోజనం ఉందా అంటే ఓకే, బైబిల్ ధ్యానించటం తప్పు కాదు, కానీ ఏ ఒక్క వచనాన్న పట్టుకుని సంవత్సరం అంతటికి ఇదే వాగ్దానం, ఏమండి ఇదే వాగ్దానం దేవుడు చేశాడు అని అనుకుంటే పొరపాటు. 365 రోజుల కోసం దేవుడు ఒక్క మాటనివ్వలేదు. ఏమండి, నీ జీవితకాలం అంతటి కోసం 66 పుస్తకాలను దేవుడు ఇచ్చాడు. అందులో అన్ని మాటలు నువ్వు చదవాలి, అది రాత్రింబగళ్ళు నువ్వు చదవాలి. అందులో నీ బ్రతుకును మార్చేవి, నిన్ను బాగు చేసేవి ఎన్నో మాటలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని గురించి మీరు ఆలోచించేవారై ఉండాలి నాన్న, మర్చిపోకండి. కాబట్టి ఈ మనుష్యులు పెట్టే పద్ధతులు, పారంపర్యాచారాలు మీరు చెయ్యవలసిన అవసరత లేదు. ఎందుకంటే అవి మనుషులు పెట్టారు కాబట్టి. బైబిల్లో దేవుడు పెట్టిన విధి విధానాలను కాదని ఎవరైనా ఒకవేళ అనుకుంటే తప్పు, కానీ కాదని చేయకుండా ప్రక్కకు వెళ్ళిపోతే అది నేరం. కానీ ఎవరో మనుషులు పెట్టిన పద్ధతులు మీరు చేయవలసిన అవసరత లేదు. ఏమండి, ఇందాకడే నేను ఏదో క్రైస్తవ పాటలను చూస్తున్నప్పుడు యూట్యూబ్లో, ఏమంటే క్రైస్తవ పెళ్ళిళ్ళు వివాహాలు వచ్చినప్పుడు ఏదో క్రైస్తవ పెళ్ళి కదని నొక్కేసరికి నిజంగా క్రైస్తవ వివాహంలోని హైందవ సోదరులు ఎలాగైతే ఏమండి ఎలాగైతే వాళ్ళ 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 పెళ్ళికి ముందు ఏమంటే వాళ్ళు డ్యాన్సులు వేయటం కానీ, వాళ్ళు పసుపులు జల్లుకోవటం కానీ, ఇకపోతే జల్లెడు పెట్టి క్రైస్తవులండి జల్లెడు పెట్టి వాళ్ళ నెత్తి మీద జల్లెడు పెట్టి నీళ్లు పోతున్నారు ఏవో మొత్తానికి. అంటే ఇవి క్రైస్తవులు ఎందుకు చేస్తున్నారు? సరే వాళ్ళకంటే వాళ్ళ సాంప్రదాయాలు ఉన్నాయి, వాళ్ళ గ్రంథాలను బట్టి వాళ్ళు చెప్పిన పెద్దలు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు, మనకు అనవసరం. కానీ బైబిల్లో ఇవి ఎక్కడ క్రైస్తవులకు లేవు కదా. మీరేంటి ఇలాంటివన్నీ పాటిస్తున్నారు అంటే వాళ్ళని చూసి మీరు నేర్చుకున్నారా, లేదా వాళ్ళలాగా మేము చెయ్యాలి అనుకున్నారా? అంటే వివాహం అంటే ఏంటి? డ్యాన్సులు వేయడాలా? ఏమండి వివాహం అంటే ఇలాంటి పద్ధతులన్నీ ఆచరించడాలా? కాదు. వివాహం అంటే ఇద్దరూ తమ జీవితకాలం అంతా కలిసి ఉండటం. వివాహం ఒక బంధం. కలిసుండి దేవుని పని చేయటానికి ఇవ్వవలసిన ప్రాధాన్యతది, అదే ముఖ్యమైనది. వాటికి మీరు ప్రాముఖ్యతనివ్వవలసిన వాళ్ళే ఉన్నారు. అంతేగాని పైనుంచి నీళ్లు చల్లారా లేదా, మనం అంతా పసుపు రాసుకుని గెంతామా లేదా, ఇవి కాదు. కేవలం ఫోటోషూట్ల కోసము, ఒకరినొకరు సంతోష ఆనందాలతో గంతులు వేయటం కోసము కాదు ఇది. ఆ సంతోషం అంటే చివరి వరకు ఉంచండి. ఈ సంతోషాలు అంతా ఎంతవరకు ఉంటాయండి? పెళ్ళైనా ఒక 6 నెలల సంవత్సరమా, ఆ తర్వాత సంబరాలన్నీ పోయడమే. చిన్న గొడవ వచ్చిందంటే వాళ్ళు వీళ్ళు ఏమండి రచ్చకెక్కి కట్లాడుకోవడం. మరి ముందున్న సందరంతా ఏమైంది? ముందుడున్న ఆ సఖ్యతంతా ఏమైంది? కనుక ఇలాంటివిగా ఉండకూడదు. కుటుంబాలు విరిగిపోయేటట్లుగా ఉండకూడదు ఈ బంధాలు. కాబట్టి అలాంటి పద్ధతుల జోలికి మీరు వెళ్లకుండా, బైబిల్ చెప్పింది అందుకే, మీరు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించే వాళ్ళుగా ఉండకుండా దేవుని మాట చొప్పున చేసేవాళ్ళుగా ఉండండి అని దేవుడు చెప్పాడు. కాబట్టి వాటికి మీరు ప్రాముఖ్యతనివ్వాలని బైబిల్ చెప్తున్నాను. Okay okay, God bless you.